హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు, చాలా చిన్న స్టోరీ. చాలా రోజుల కింద ఒక ఊర్లో ఒక సాధువు ఉంటుండే. ఆ సాధువు ఏంటంటే రోజు తన గుడిసె ముందు కూర్చొని ధ్యానం చేసుకుంటుండే అనమాట. సో అట్లాగే ఒకరోజు అతను గుడిసె ముందు కూర్చొని ధ్యానం చేసుకుంటుండు. ఈ లోపల ఆ రూట్లో ఒక చిన్న బాబు పోతుండు అనమాట. సో సాధువు ఆ బాబుని చూసి తన వద్దకు పిలుచుకొని తన ముందు కూర్చోబెట్టుకున్నాడు. కొంచెంసేపు అట్లనే ఆ బాబు ముఖాలు చూసిన తర్వాత ఒక మాట చెప్తాడు. ఈరోజు నువ్వు ఏ రూట్లో అయితే పోతున్నావో ఆ రూట్లో నీకు ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ మామిడి చెట్టుకు నువ్వు ఎప్పుడూ తిననటువంటి తీయని మామిడి పండ్లు ఉంటాయి, అవి నువ్వు ఈరోజు తింటావు అని చెప్తాడు అనమాట. బాబు పరేషాన్ అయిపోతాడు, ఎందుకంటే ఆ రూట్లో మస్తు సార్లు తిరిగాడు కానీ ఆ చెట్టు ఎప్పుడు కనిపించలే అతనికి, మామిడి పండు కూడా ఎప్పుడు తినలే అతను. సరేలే సాధువు ఏదో చెప్తున్నాడు మాట వరుస కనుక్కొని ఆడికెళ్ళి లేచి నడుచుకుంటూ పోతుంటాడు. అతను రోడ్డు మీద పోతుంటాడు కానీ ఆయన మైండ్లో మాత్రం అదే నాకు తిరుగుతూ ఉంటుంది. సాధువు ఎందుకు అట్లా చెప్పిండు, నిజంగానే మామిడి పండు తింటాను ఈరోజు నేను, మామిడి చెట్టు కనిపిస్తుందా అని నడుచుకుంటూ పోతూ ఉంటాడు. ఈ క్వశ్చన్స్ అన్నీ నడుస్తూ ఉంటాయి మైండ్లో అతనికి. సో కొంచెం దూరం పోయిన తర్వాత అతనికి నిజంగానే దూరంలో ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. పరేషాన్ అయిపోతాడు. మామిడి చెట్టు దగ్గరికి పోతాడు, మామిడి పండ్లు ఉంటాయి, మామిడి పండ్లు తింటాడు, చాలా తీయగా ఉంటాయి అవి నిజంగానే. సో అతనికి అర్థం కాదు, నాకు ఈ రూట్లో మస్తు సార్లు పోయినా కానీ నేను ఎప్పుడు మామిడి పండు తినలేదు, మామిడి చెట్టు చూడలేదు అని. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఆ మామిడి చెట్టు ఆ రోజే వచ్చిందా? కాదు, అది ఎప్పటి నుంచో అక్కడ ఉంది. కానీ బాబు కూడా ఆ రూట్లో తిరిగిండు కానీ ఎప్పుడు మామిడి పండ్లు మామిడి చెట్టు అని మైండ్లో అతనికి లేదు. ఒకవేళ చూసినా కానీ దానిపైన ఎక్కువ ధ్యాస పోయి ఉండకపోవచ్చు అతనికి. మన లైఫ్లో కూడా అంతే అండి. మన లైఫ్లో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి మన చుట్టూ. ఒకవేళ మనం నెగిటివ్ మైండ్ సెట్తో కనుక లైఫ్ లీడ్ చేస్తే మన లైఫ్లోకి వచ్చే పర్సన్స్ కానివ్వండి, మనకు ఎదురయ్యే సిచ్యువేషన్స్ కానివ్వండి, థింగ్స్ కానివ్వండి, నెగిటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తాయి. అదే మనకు పాజిటివ్ మైండ్ సెట్తో లైఫ్ కనుక లీడ్ చేస్తే మన లైఫ్లోకి వచ్చే పర్సన్స్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, థింగ్స్ కానీ పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తాయి. అంటే మన నెగిటివ్స్ ఉండవా లైఫ్లో అంటే ఉంటాయి, కానీ మనం వాటిపైన ఎక్కువ ధ్యాస పెట్టమన్నమాట. సో దానివల్ల మనకి లైఫ్లో ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఉండదు. సో మన లైఫ్ ఎట్లా లీడ్ చేస్తున్నాం అనేది మన మైండ్ సెట్ పైన ఆధారపడి ఉంటుంది. Okay, thank you, thank you so much.